మార్చాలండి మీరు ఇప్పుడు యాంగిల్ మార్చితే వచ్చేస్తుంది.
ఏపీ హైకోర్టులో ఈ రోజున ఎన్నికలు జరుగుతున్నాయి. తీవ్రమైన ఉక్కపోత, ఎండను కూడా లెక్క చేయక ఈరోజు ఎన్నికల్లో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా న్యాయవాదులు ఓటేయటానికి రావటం జరిగింది. ఇప్పటిదాకా కూడా ఓట్లు ఎక్కువగా ఓటింగ్ జరుగుతూ ఉన్నది. ప్రెసిడెంట్గా ముగ్గురు వ్యక్తులు పోటీ చేయటం జరిగింది. చిదంబరం గారు, వేణుగోపాల్ గారు, సి రఘు గారు ముగ్గురు కూడా ఓట్లు అనేది ప్రభావితం చేస్తున్నది. ఎవరి ఓట్లు చీలుస్తారో తెలియదు కానీ చిదంబరం గారు అయితే ఓట్లు ఎక్కువగా చీలుస్తున్నట్టుగా తెలియవచ్చింది. పోటీ ఉత్కంఠభరితంగా జరుగుతూ ఉన్నది. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా చాలా ప్రశాంతమైన వాతావరణంలో అమరావతి హైకోర్టు ప్రాంగణంలో న్యాయవాదులు పెద్ద ఎత్తున రావటము, ఎన్నికల్లో ఓటు వేయటానికి పాల్గొనడం జరిగింది. విజయవాడ బార్ అసోసియేషన్ నుంచి కూడా మిత్రులందరూ కూడా ఈరోజు విజయవాడ కోర్టు ప్రాంగణాన్ని పక్కన పెట్టి వాయిదాలు తీసుకుని హైకోర్టులో తనకు నచ్చిన వ్యక్తిని ఓటేయటానికి ఈ ప్రాంతానికి రావటం జరిగింది. మనమంతా చూస్తున్నాం హైకోర్టు ప్రాంగణంలో న్యాయవాదుల్ని.
Anil, serial number one joint secretary.
చెప్పవా?
రన్నింగ్లో ఉండదు, రన్నింగ్లో ఉండదు, మామూలే, రన్నింగ్లో రాదు. రన్నింగ్ అయిన తర్వాత.